తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే కొత్త పెన్షన్ల కోసం ఒక చిన్న అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో ఈ నెల మనకి ఏదైతే ప్రభుత్వం నుంచి వస్తున్న పెన్షన్ డబ్బులు నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేవి జమ అవుతున్నాయి కొన్ని జిల్లాలలో. సో చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, మా జిల్లాలలో ఇంకా డబ్బులు అనేది జమ కాలేదు, మా జిల్లాలలో ఇంకెప్పుడు ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతాయి అని అయితే. సో ఆ అప్డేట్ అనేది ఇప్పటివరకు ఏ ఏ జిల్లాలలో పెన్షన్ డబ్బులు అనేది జమ కావడం అయితే జరిగింది. అలాగే ఈరోజు ఇంకా ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేయబోతున్నారు. జమ చేయడమే కాకుండా మనకి ప్రభుత్వం నుంచి వచ్చిన కొత్త పెన్షన్లు మనకి కొత్త తారీఖు అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. సో ఆ తారీఖు నుంచి అయినా ఈ కొత్త పెన్షన్లు ఇస్తారా లేదా అన్నదానిపై ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడదాం. అలాగే ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరికీ ఈ వీడియో తప్పనిసరిగా షేర్ చేయండి. ఎందుకంటే ఈ కొత్త పెన్షన్ల కోసం అప్డేట్ తెలుస్తుంది. అలాగే ఈరోజు ఏ ఏ జిల్లాలలో పెన్షన్ డబ్బులు పంచుతున్నారో తెలుస్తుంది. అలాగే ఖాతాల ద్వారా ఎవరైతే తీసుకుంటారో వారికి ఎప్పుడు మనకైతే ఏ టైంకి ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారో తెలుస్తుంది. కాబట్టి సో ఖచ్చితంగా ఈ వీడియో ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే చూడండి అందరూ. సో ఎవరైతే ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారో మనకి ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి అలాగే మంత్రి సీతక్క గ్రామీణ అభివృద్ధి శాఖ చెప్పిన మాటలు మనకైతే హామీల ప్రకారం మనకి కొత్త పెన్షన్లు ఏ తారీఖు నుంచి ఏ నెలలో ఇవ్వడానికి ఛాన్స్ ఉందో అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే మనకి నవంబర్ నెలలో ఇస్తున్న పెన్షన్ డబ్బులు అనేది ఈరోజు మనకి 5 నుంచి 10 జిల్లాలలోనైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి జమ అవుతున్నాయి కొన్ని జిల్లాలలో. ఆ జిల్లాల లిస్ట్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను, చూపిస్తాను. చూపించడమే కాకుండా మీ జిల్లా ఉందా లేదా కూడా ఇప్పుడైతే తెలుసుకోవచ్చు అని అయితే మీకైతే చెప్తున్నాను. అలాగే ఈ వీడియో పూర్తి స్థాయి సమాచారం మీకు ఈ వీడియో లాస్ట్లోనైతే అందిస్తాను కాబట్టి వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చూడడమే కాకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఆన్లో పెట్టుకోవడమే కాకుండా ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ ఖచ్చితంగా మన ఛానల్ని అయితే మన వీడియోని అయితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం మొదటిగా ఈ కొత్త పెన్షన్లు అసలు ఎప్పటి నుంచి ఇస్తారు అన్నదానిపై ఇక్కడనైతే చూద్దాం. మనకి వచ్చే నెల తెలంగాణ వచ్చే నెల 7వ తేదీ నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం పాలనకు ఏడాది పూర్తి కానుంది. కాగా మనకి అలాగా ఆసరా పెన్షన్లు అనేది పెంపు, ఆసరా పెన్షన్లు పెంపు, మనకి రైతు భరోసా పెంపుతో పాటుగా పథకాలను అమలు చేయాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం అంట. గత ప్రభుత్వం ఆసరా పెన్షన్లకు 2016 రూపాయలు, దివ్యాంగ పెన్షన్లకు 3016 రూపాయలు ఇవ్వగా తాము ఆసరా పెన్షన్లు 4000 చేస్తామని, దివ్యాంగులకు 6000 పెన్షన్లు చేస్తామని అయితే కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కనుక ఇచ్చిన హామీ ప్రకారం రైతు భరోసా కింద ఏడాదికి కూడా 15,000 రూపాయలు అనేది అందిస్తామని కూడా మనకి ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడున్న అప్డేట్ ప్రకారం మనకి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు అన్న దానిపై మీకైతే క్లారిటీ అనేది రావడం అయితే జరిగింది అనుకుంటున్నాను. సో ప్రభుత్వం వచ్చి ఈ నెల డిసెంబర్ 7వ తారీఖు వచ్చినప్పటికీ ప్రభుత్వం వచ్చి ఏడాది కానునస్తుండగా మనకి ఈ నెల నుంచి అంటే వచ్చే నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు అనేది జమ చేయడంతో పాటుగా రైతు భరోసా డబ్బులు కూడా పంపిణీ చేసే విధంగా ఎకరానికి 15,000 రూపాయలు ఏడాదికి ఈ డబ్బులు రైతు భరోసా డబ్బులు అలాగే ఈ కొత్త పెన్షన్లు అనేది జమ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ సంవత్సరం ప్రభుత్వం వచ్చి ఏడాది అయినట్టి మనకైతే సంవత్సరంలో దాన్ని వేడుకగా చేసుకొని మనకి కొత్త పెన్షన్లు, కొత్త రైతు భరోసా డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు జమ చేయాలని అయితే చూస్తుందంట. సో చూడాలి ఈ డిసెంబర్ నెలలోనైతే కొత్త పెన్షన్లు ఇస్తారా లేదా అన్న దానిపై. అలాగే మనకి ఈ నెల నవంబర్ నెలలో ఇప్పటి వరకు ఇచ్చిన జిల్లాలలో మనకి మ్యాక్సిమం 40% నుంచి 50% పెన్షన్ డబ్బులు అనేది పంచడం అయితే జరిగిందంట. సో మిగతా 60 నుంచి 70% పెన్షన్ డబ్బులు ఖాతాలో కూడా మనకి రానున్న 3-4 రోజులలో పూర్తిస్థాయి 100% పెన్షన్లు అనేది జమ చేస్తారంట. అలాగే ఇప్పటి వరకు జమ కాని వారందరూ ఏమాత్రం దిగులు పడద్దంట. సో డిసెంబర్ 2వ తారీఖు వరకు మనకి పెన్షన్లు అనేది పంచుతారంట. బ్యాంక్ అకౌంట్ల ద్వారా కూడా పెన్షన్ డబ్బులు అనేది పంపించడం జరుగుతుందని అయితే మనకైతే అప్పుడు అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు పెన్షన్ డబ్బులు జమ అయిన వారందరికీ సంతోషం. అలాగే జమ కాని వారికి మరో 2 రోజులలో వారందరికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి జిల్లాలలో, ప్రతి మండలంలో, ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో రానున్న 3 రోజులలోనైతే జమ చేస్తామని అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడు నా అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.